Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అనేది కూడా చేస్తూ కొన్ని విధానాలు అనేది కూడా విడుదల చేశారు. ఇక విధాన ప్రక్రియలోనే రైతులందరూ కూడా అప్లై చేసుకోవాలని, ఇక అప్లై చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా లక్ష రూపాయల వరకు రుణమాఫీ అనేది రైతులకు చేయడం జరుగుతుందని, ఇక నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఇలా అప్లై చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రైతుల ఖాతాలలో దాదాపుగా లక్ష రూపాయల వరకు డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, ఇప్పటికే నలభై లక్షల రైతుల ఖాతాలలో ఈ రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ అయ్యేందుకు సిద్ధంగా ఉన్నారని, ఇక ఈ పథకానికి కూడా అర్హులను ఎలా ప్రకటిస్తారంటే పట్టాదార్ పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది సకాలంలో తిరిగి వడ్డీ చెల్లిస్తున్నటువంటి రైతులకు దాదాపుగా రెండు లక్షల వరకు అయితే రుణం అనేది కూడా పొంది వడ్డీ తిరిగి చెల్లిస్తున్నటువంటి రైతులకు రుణమాఫీ నిధులు అనేది కూడా విడుదలవుతాయని, ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు జమ చేయడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. ఇక వెంటనే కూడా ప్రతి రైతు నిర్లక్ష్యం చేయకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని, ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పీఎం కిసాన్కి సంబంధించి అర్హత పొంది ఉండాలని, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పీఎం కిసాన్కి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు జమ కావాలంటే ప్రతి పథకానికి ఖచ్చితంగా లింక్ అయి ఉంది కాబట్టి వెంటనే మొదటగా పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పొందడానికి రైతులైతే అర్హత సాధించి ఉండాలి. ఇక భూమి అనేది కూడా ఐదు ఎకరాల లోపల మాత్రమే ఉండాలి. చిన్న సన్నకారు రైతులకు ఆర్థికంగా బలోపేతం చేసేందుకు కష్టాల్లో ఉన్నవారికి అండగా నిలిచేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అనేది కూడా ప్రవేశపెడుతుంది. ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా పక్క రాష్ట్రాలను దృష్టిలో పెట్టుకొని రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా త్వరలోనే రైతుల ఖాతాలలో జమ చేయడం జరుగుతుందనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. ఇక నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావని, వెంటనే కూడా ప్రతి ఒక్కరూ మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని వెంటనే కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకుంటే ఖచ్చితంగా ఈ పథకానికి అర్హులవుతారని త్వరలోనే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అనేది కూడా చేసి రైతులందరికీ కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఒక ముఖ్యమైన మీటింగ్ అనేది కూడా ఏర్పాటు చేసి అధికారులందరితో మాట్లాడి డేట్ ఫిక్స్ చేసి రైతుల ఖాతాలలో లక్ష రూపాయల రుణమాఫీ జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అనేది కూడా చేయబోతుంది. విధాన ప్రక్రియ ద్వారానే ఈ పథకానికి అర్హులను ప్రకటించి ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసేయండి. Thank you for watching our video.